రోడ్డు నిర్మించాలని కాలనీవాసులు ఆందోళన చేపట్టారు. సదాశివపేట పట్టణంలో మంగళవారం హనుమాన్ నగర్ కాలనీ రోడ్డు నిర్మించాలని కోరుతూ కాలనీవాసులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుండి రోడ్డు లేక కాలనీలోకి వెళ్లే మట్టి రోడ్డు గుంతల మయంగా ఏర్పడి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. రోడ్డుపై వెళ్తూ వాహనాలపై నుండి కింద పడి చేతులు కాళ్లు విరగడం జరిగిందని, వెంటనే అధికారులు రోడ్డు పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో పలుమార్లు అధికారులకు, స్థానిక నాయకులకు విన్నవించిన పట్టించుకోవడం లేదన్నారు. ఆందోళన విషయానికి తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని కాలనీ వాసులతో మాట్లాడారు. అనంతరం కాలనీవాసులు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ మేనేజర్ ఉమేందర్ సింగ్ కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పాల్గొన్నారు.
రావాలి, రావాలి, రావాలి. కమిషనర్ రావాలి. రావాలి, రావాలి. కమిషనర్ రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి, రావాలి. కమిషనర్ రావాలి. రావాలి, రావాలి. బాగు చేయాలి. గుంతలమైన రోడ్లు బాగు చేయాలి. గుంతలమైన రోడ్లు బాగు చేయాలి. Commissioner, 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 commissioner. రోడ్లు, గుంతలమైన రోడ్లు.
एक हाफ एन our.
ఆయన రోడ్డు మీద పడ్డాడు.
పడ్డాడు కరెక్ట్.
వీడికి ఒకసారి రెండు మూడు సార్లు అయ్యింది.
ఐదు మంది అయ్యారు సార్ ఇప్పటికి.
ఇప్పుడు వాళ్ళు కమిషనర్ చేస్తున్నాం, స్పందిస్తలేరు. ఊకే పోతే కూడా ఎవరు పట్టించుకోరు.
మీరు మీరు దరఖాస్తు ఇచ్చిన కాపీ లేదు కాదు.
ఇచ్చినమే కలెక్టర్ ఆఫీస్ అన్ని లే, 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 లే.
ఇగో మీ ప్రాబ్లం నాకు కూడా అదే ప్రాబ్లం నాకు కూడా ఉన్నది. నేను కాదనకు వచ్చిన ఒకటి ఏమంటే ఇగో మిగతా ఉన్న వాళ్ళకి ప్రాబ్లం కావచ్చు,
ఉండండి, ఉండండి. చేయిస్తలేము ఎవరికి ఇప్పుడు.
మిగతా కావచ్చు కానీ వేరే పబ్లిక్ ప్రాబ్లం కాదు. కమిషనర్, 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 గుంతలమైన రోడ్లు, గుంతలమైన రోడ్లు.
గుంతలమైన రోడ్లు, గుంతలమైన రోడ్లు, గుంతలమైన రోడ్లు. Commissioner, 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 commissioner. నూతన రోడ్లు, నూతన రోడ్లు, నూతన రోడ్లు, నూతన.
లాంగ్వేజ్ మాట్లాడితే గలీజ్ ఉంటుంది. మనం ఒక పద్ధతిగా నేను ఎమ్మెల్యే చేసిన.
Commissioner, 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 commissioner.
లోపల మార్నింగ్ టైం లోపల 8 o'clock నేను ఉద్యోగరీత్యా కొండాపూర్ మండలంలో పనిచేస్తాను. మా పాపను తీసుకుని వెళ్తుంటే సడన్గా స్లిప్ పడ్డాను. అంటే నేను నాలుగో క్యాండిడేట్ను, ఆల్రెడీ ఫిజికల్ హ్యాండిక్యాప్ క్యాండిడేట్. నేను ఎన్నిసార్లు కలెక్టర్ గారికి పోయి ఇచ్చినా కానీ ఏ స్పందన లేదు. కమిషన్కు లైవ్లో ఫోటోలు పెట్టి కనీసం ఒక మనుషులుగా చూడడానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ పాలకులు కానీ కమిషనర్ కానీ నో రెస్పాన్స్. కాబట్టి ఈరోజు నాకు విరక్తి వచ్చి కాలనీ వాసులందరూ విరక్తి అయింది. మరి ధర్నా చేసి ఈ యొక్క కార్యక్రమం మరి మాకు రోడ్లు వేయడాన్ని మా అధికారులు కానీ నాయకులు కానీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే కమిషనర్ మార్నింగ్ 8 o'clock పడంగానే స్పాట్లో మెసేజ్ పెట్టేశాను. పెట్టేస్తే దానికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేడు. మళ్ళీ నేను సీరియస్ అయ్యి, సార్ మీరు ఇలా రెస్పాన్స్ కాకపోతే కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తాము, 100 మంది పోయి కలెక్టర్ దగ్గర కూర్చుంటాము, మీ ఒక బాధ్యత అధికారిగా నేను ఒక కాలనీ వాసునిగా మాట్లాడుతున్నా, రెస్పాన్స్ కరెక్ట్ కాదు, మీరు 10 గంటలకల్లా స్పాట్కి రండి అంటే కూడా ఇంతవరకు రాలేడు. ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాం, రాలేడు. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ దృష్టి తీసుకొని ఆనే రాలేడు. మరి అసలు మేము మనుషులమా, అసలు మనుషులకు గుర్తిస్తున్నా అనేది పెద్ద డౌట్ వస్తున్నది. ఏం సార్ ఒక్కసారి చూడండి మీరు ఎంత రోడ్డు ఘోరంగా ఉన్నాయి. ఒక పల్లెటూరులో రోడ్డు మంచి ఉంటుంది సార్, ఇంత ఘోరంగా రోడ్లా ఎవరో బంధువులు వస్తే కూడా లోపల ఆటో రాణిస్తలేరు, ఇక్కడ ఆపేసి వెళ్ళిపోతున్నారు.
మున్సిపల్ ట్యాక్సులు ప్రత్యేకంగా మున్సిపల్ ట్యాక్సులు గత 20 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు లేదు కాబట్టి దీని మీద పూర్తిగా స్పందించడం జరిగింది.
మున్సిపల్ ట్యాక్స్ రెగ్యులర్ కడుతున్నారు.
కాలనీవాసులము ఇంతకుముందు సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది, లోకల్ లీడర్లను కలవడం జరిగింది, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, మున్సిపల్ లీడర్లు అందరికీ కలవడం జరిగింది. అయినా కానీ ఎవరు స్పందించడం లేదు. ఇలా ధారణ చేయడానికి ముఖ్య కారణం ఒకటే, ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్న రోడ్లు అంటే అసలు ఇప్పటికీ మా కాలనీలో 5 మంది కాళ్ళు ఇరిగిపోయినాయి, ఇద్దరు చేతులు ఇరిగిపోయినాయి, అయినా స్పందించలేరు. అంటే ఎప్పుడు స్పందిస్తారంటే ఎవరైనా ఇద్దరు ముగ్గురు చనిపోయిన తర్వాత స్పందిస్తారు గవర్నమెంట్ నాయకులు. కానీ ఎనిమిదో వార్డు మెంబర్, ఎనిమిదో వార్డు నివాసులం అందరం కలిపి ఎప్పుడు వీళ్ళకి ఇంకెప్పుడు స్పందిస్తారంటే ఎవరైనా ఇద్దరు ముగ్గురు చనిపోయిన తర్వాత, ఒకరు చనిపోయిన తర్వాత కానీ నాయకులు కానీ ఆఫీసర్లు కానీ ఎవరు స్పందించే పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నదంటే ఇంత రోడ్ల మీదకి ఒక మామూలు కాలనీలో పబ్లిక్ వచ్చి రోడ్ల మీద ధర్నా చేసారంటే గత సంవత్సరం నుంచి మేము మున్సిపాలిటీ కమిషనర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ తిరగడం జరిగిన అయినా ఎవరు స్పందించట్లేదు. ఇలా ధర్నా చేయడానికి ముఖ్య కారణం అదే. మాకు కాలనీ వాసులం అందరము నిర్ణయించడం జరిగింది కాబట్టి దీనికి మీ అందరి మీద సహకరించి మాకు ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ కానీ వీళ్ళందరూ సహకరించి తొందరగా మాకు వెసులుబాటు కల్పించాలని మా యొక్క అభిప్రాయం.